హాయ్ అండి, పొన్నగంటి ఆకు అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఈ పొన్నగంటి ఆకు రైనీ సీజన్లో ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ ఆహారంలో తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే దీన్ని విలువ ఎంతో తెలిస్తే అస్సలు వదిలిపెట్టరండి. ఇది పాల కంటే ఎక్కువగా కాల్షియం కలిగి ఉంటుంది. దీనిలో లవణాలు, పోషకాలు చాలా ఉంటాయండి. అంతేకాదు కళ్ళకు చాలా మంచిది కదా. పిల్లలు కూడా తినేటట్టు ఏ విధంగా అయినా దీన్ని చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఫ్రై కానీ, పచ్చడి కానీ, పప్పు కానీ, పెసరపప్పు ఇలా కాంబినేషన్తో ఫ్రై కానీ ఏ విధంగా చేసుకున్నా టేస్ట్ అయితే బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆహారంలో తీసుకోవాలి. వీడియో కనుక నచ్చినట్లయితే like చేయండి.